హాయ్ ఫ్రెండ్స్, పూజకు పనికిరాని పుష్పాలేవి? రోలుపై దీపం ఎందుకు పెట్టకూడదు? బొట్టుని ఏ వేలితో పెట్టుకోవాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసా? ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని రోజు పూజ గదిలో దీపారాధన చేసి ఆ తర్వాత వారికి నచ్చిన పూలతో అలంకరణ చేసి పూజ చేస్తారు. అయితే పూజకు కొన్ని పూలు పనికిరావు. ఈ పూలను పెట్టినట్లయితే ఆ పూజకు విలువ ఉండదు. రోలుపై దీపం ఎందుకు పెట్టకూడదు? బొట్టుని ఏ వేలితో పెట్టుకోవాలి అనే ప్రశ్నలకు కూడా సమాధానాలు తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని రోజు మన పూజ గదిలో దీపారాధన చేసి ఆ తర్వాత వారికి నచ్చిన పూలతో అలంకరణ చేసి పూజ చేస్తారు. అయితే పూజకు కొన్ని పువ్వులు పనికిరావు. ఈ పూలను పెట్టినట్లయితే ఆ పూజకు విలువ ఉండదు. అయితే మరి ఏ పువ్వులు పూజకి పనికిరావు? పూజకు పనికిరాని పుష్పాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూజకు పనికిరాని పువ్వులు. పూజ చేసేటప్పుడు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించండి. పూజ చేసేటప్పుడు నేలపై పడినవి, కడగనివి, వాసన చూసిన పువ్వులు పనికిరావు. ఈ పువ్వులతో పూజ చేయడం వలన ఆ పూజకు విలువ ఉండదు. అలాగే ఎడమ చేతితో కోసిన పువ్వులను కూడా దేవుడికి పెట్టకూడదు. బహిష్టులైన స్త్రీలు, పురిటి మహిళలు తాకిన పువ్వులను దేవుడికి పెట్టకూడదు. ఆ పువ్వులతో పూజ చేయడం అస్సలు మంచిది కాదు. అలాగే వాడిపోయిన పువ్వులు, రేకులు ఊడిపోయిన పువ్వులను కూడా దేవుడికి సమర్పించకూడదు. ఒంటి మీద ధరించి ఉన్న వస్త్రంలో కోసి వేసుకున్న పువ్వులను కూడా దేవుడికి సమర్పించకూడదు. పరిశుభ్రంగా లేని పువ్వులను కూడా దేవుడికి పెట్టకూడదు. పరిశుభ్రంగా లేని చోట పెరిగిన మొక్కల తాలూకా పువ్వులను కోసి దేవుడికి సమర్పించడం మంచిది కాదు. కాబట్టి ఎప్పుడైనా సరే భగవంతుడికి పువ్వులను సమర్పించేటప్పుడు ఆ పువ్వులు శుభ్రంగా వాడిపోకుండా కడిగినవై ఉండాలి. పైన చెప్పిన తప్పులు మాత్రం పొరపాటును కూడా చేయొద్దు. రోలుపై దీపాన్ని ఎందుకు పెట్టకూడదు? రోలుపై దీపాన్ని ఎందుకు పెట్టకూడదనే దాని వెనుక కూడా చాలా పెద్ద కారణం ఉంది. హిందూ ఆచార సాంప్రదాయాల ప్రకారం చూసినట్లయితే నిత్య కృత్యాలతో ఎక్కువగా వాడే వస్తువులను దైవరూపంగా భావిస్తాము. అందులో రోలు, తిరగలి, బావి, కుంపటి మొదలైనవి ఉంటాయి. అయితే ఇలాంటి వస్తువులను కూడా రోజు మనం పూజలు చేస్తూ ఉంటాము. దైవ స్వరూపంగా భావించే రోలుపై దీపాన్ని పెట్టడం పూర్వకాలంలో తప్పుగా భావించేవారు. పైగా విద్యుత్తు లేని ఆ రోజుల్లో ఇంట్లో దీపాలను కిరోసిన్తో వెలిగించేవారు. అయితే కిరోసిన్ దీపాలను అన్ని పనులకు ఎక్కువగా వాడేవారు. అలాంటప్పుడు రోలుపై పెట్టినట్లయితే ఆ రోలుకు కిరోసిన్ వాసన వస్తుంది. ఆ వాసన త్వరగా పోదు. పైగా రోలును ఆహార పదార్థాలను రుబ్బుకోవడానికి వాడుతూ ఉంటాం గనుక కాబట్టి దీపాన్ని రోలుపై పెట్టకూడదు అని ప్రాచీనులు ఈ నియమాన్ని పెట్టారు.
బొట్టును ఏ వేలితో పెట్టుకోవాలి? చాలామంది పూర్వీకులు చెప్పిన వాటిని కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ వాటి వెనుక ఎంతో అర్థం దాగి ఉంటుంది. ఇక బొట్టును ఏ వేలితో పెట్టుకోవాలి అనేది చూస్తే బ్రహ్మాండ పురాణం ప్రకారం బొట్టును పెట్టుకునేటప్పుడు బొటన వేలుతో పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది. అదే మధ్య వేలుతో పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఉంగర వేలుతో పెట్టుకుంటే అన్నానికి లోటు ఉండదు. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకుంటే ముక్తి కలుగుతుంది. చిటికెన వేలుతో మాత్రం బొట్టు పెట్టుకోకూడదు. బొట్టు పెట్టుకునేటప్పుడు ముఖానికి గోరు తగలడం మంచిది కాదు. ఇలాంటి మరిన్ని ధర్మ సందేహాలు అలాగే పూజకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి Gyanasri telugu vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.